తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిషరత్న శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాల్ని తెలుసుకుందాం. అదేవిధంగా జూలై నెలలో పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, దానికి సంబంధించిన పరిహారాలు కూడా మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు జూలై నెలలో ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటారు? అదేవిధంగా వీళ్ళకి సంబంధించిన పరిహారం అంటే ఏంటమ్మా అసలు?
తప్పనిసరిగానమ్మా చెప్పుకుందాం మనము. జూలై మాసంలో ధనుస్సు రాశి వారికి అంటే ఏమిటి, మూలా నక్షత్రం, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ప్రథమార్థం ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని మనం తీసుకున్నట్లయితే, తృతీయంలో శని భగవానుడు వక్రగతిన ఉన్నాడు. ఆ తర్వాత చతుర్థంలో చూస్తే రాహు ఉన్నాడు. పంచమంలో చూస్తే కుజుడు కనిపిస్తున్నాడు. స ఆ తర్వాత ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే కుజుడు మారుతున్నాడు షష్టమంలోకి. మారిన తర్వాత ధనుసు రాశి వారికి కొంచెం ఇబ్బందులు కనపడుతున్నాయి. అందువల్ల కొన్ని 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 విషయాల్లో మనం మన జాగ్రత్తలు మనం ఉండడం అనేది చెప్పదగిన సూచన.
మంచిది.
తర్వాత ఏంటంటే కనుక సప్తమంలో చూస్తే శుక్రుడు, రవి. ఈ రవి కూడా మారబోతున్నాడు కాబట్టి మధ్యలో అంటే పదహారో తారీఖు నుంచి మారబోతున్నాడు. సరే, మనకి అన్ని సుఖాలు ఉంటాయి అన్ని రకాలుగానే కూడా, కానీ కోపాన్ని కొంచెం కంట్రోల్ చేసుకుంటే అన్ని విధాలా బాగుంటుంది. తర్వాత చూసినట్లయితే కనుక మనకి అష్టమంలో బుధుడు ఉన్నాడు. అష్టమంలోకి రవి రాబోతున్నాడు. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అంటారు. పదహారు నుంచి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి, తప్పదు.
పదహారు నుంచి.
తర్వాత కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి, ఆ రెండు విషయాలు. ఆ తర్వాత ఇంకా ఏమిటంటే కనుక ఆలోచనలు మంచిగా వస్తూ ఉంటాయి, కానీ ఆలోచనల్ని సక్రమంగా పెద్దవాళ్ళనో లేకపోతే శ్రేయోభిలాషులనో మీకు ఇష్టమైనటువంటి మిత్రులను సంప్రదించి ఆచరణాత్మకం చేసుకోండి. లేకపోతే కనుక తొందరపాటు నిర్ణయాల వల్ల మీకు మళ్ళీ ఇబ్బందులు కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే కుజుడు ఎప్పుడైతే షష్టమంలోకి వచ్చాడో కొంచెం జాగ్రత్త, ఇంజరీల ఇంజరీలు అవి జరగకుండా కాస్త జాగ్రత్తగా ఉండడం అనేది చెప్పదగిన.
అంటే ప్రయాణాల్లో కొంచెం ప్రమాదాలు.
ప్రయాణాల్లోనే కాదు, ఏదైనా సరే ఇప్పుడు మనం వాహనం స్పీడ్గా నడపడం వల్ల కూడా కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు, పెద్ద పెద్దగా కాకపోయినా ఏదైనా చాలు కదా, చిన్నగా ఇలా గీసుకుంటే చాలు కదా, మన శరీరాన్ని అంత ప్రేమిస్తాం కదా మనం, అందుకని జాగ్రత్త.
అవును, చిన్న చిన్న
తర్వాత విషయంలో ఏంటంటే కనుక మనకి అన్ని విధాలా బాగుంది పర్వాలేదు అని అనుకుంటూ ముందుకు పెడతా ఉంటాము. కానీ ఎనిమిదవ ఇల్లు అయిపోయిన తర్వాత తొమ్మిదవ ఇంటికి పదవ ఇంటికి వస్తులోకి కేతు ఉండడం వల్ల ఆధ్యాత్మిక చింతన, తర్వాత ఏదైనా గుళ్ళు గోపురాలు దర్శనం చేసుకోవడం, వాటి మీద ఇంట్రెస్ట్ అయితే మామూలుగానే ఉంటుంది. ఆ దానికైతే ఏ లోటు లేదు.
అంటే ఇప్పుడు వ్యాపారస్తులకి ఏ విధంగా ఉంటుందమ్మా? చిన్న వ్యాపారం కానీ పెద్ద వ్యాపారం చేసుకునే వాళ్ళకి?
ప్రతి విషయంలోని కూడా ఇంట్లో కానీ బయట కానీ తగ్గి ఉండడమే చెప్పదగిన సూచన. కొత్త కొత్తవి స్టార్ట్ చేసేద్దాం ఏం పర్వాలేదు అనేసి ముందుకు అడుగు మాత్రం వేయకండి, ఈ నెల ఆగండి అంతే.
ఉమ్. ఉమ్.
తర్వాత అలాగే ఇంట్లో వాళ్ళతో కూడా డిస్కషన్స్ పెట్టేసి ఆ తర్వాత ఏంటంటే నేను చెప్పినట్టు మీరు వినవాలను అంటే ఇప్పుడు ఈ రోజుల్లో గొడవలు ఎక్కువైపోతాయి.
అవును,
అందువల్ల కాస్త కొన్ని విషయాల్లో ఈ మాసం మాత్రం కాస్త తగ్గి ఉండడమే ఒక శ్రేయోభిలాషిగా మీకు చెప్తున్నాను.
మంచిదంటారు. అదేవిధంగా ఇప్పుడు విద్యార్థులకి విదేశీయానం ఉందంటారా? అలానే ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకు కూడా విదేశాలకి వెళ్ళాలనుకుంటారు, వాళ్ళకి సంబంధించి ఏ విధంగా ఉంటుంది?
ఉద్యోగస్తులు కానీ విదేశాలకు వెళ్ళాలనేటటువంటి ఒకవేళ విద్యార్థులు కానీ గట్టి ప్రయత్నం చేస్తే సఫలీకృతం అవుతుంది. గట్టి ప్రయత్నం చేయాలి.
గట్టి ట్రై చేయాలి.
ప్రయత్నాలు ఉట్టి ప్రయత్నం కాదు, గట్టి ప్రయత్నమే చేయాలి. అంటే సొమ్ము ఖర్చు అయినా పర్వాలేదనుకుంటే వెళ్ళగలుగుతారు. అంత అంత గట్టి ప్రయత్నం చేయాలి అంటే వెరీ ఫ్రాంక్గా చెప్తున్నాను. ఆ తర్వాత ఏంటంటే వృత్తి ఉద్యోగాల్లో అంకిత భావం అనేది చాలా బాగా చూపించాలి. అంటే ఇప్పుడు ఇదివరకు ఏదో వెళ్ళాము వచ్చేసాము టైం అయిపోయింది అని లేచి వచ్చేసి ఐదు గంటలకి పొద్దున పది గంటల నుంచి ఐదు గంటల వరకు వైట్ కాలర్ జాబ్స్ ఇప్పుడు ఎవరికి లేవు. కష్టే ఫలే, అదే నడుస్తుంది. అందువల్ల చాలా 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 జాగ్రత్తగా మీరు యొక్క మీ యొక్క పై అధికారులు ఎప్పుడు మిమ్మల్ని గమనిస్తూనే ఉంటారు. అందువల్ల మీరు అది బీ అలర్ట్గానే ఉండాలి. అందుకని మంచిగా మీరు చేయడం వల్ల మీకు ప్రమోషన్స్ లేకపోతే బెటర్ దాన్ ఆప్షన్స్ పెరుగుతాయి.
అవకాశాలు
తర్వాత విషయానికి వచ్చినట్లయితే కనుక కొన్ని కొన్ని వ్యవహారాల్లో అధికారులతోటి కొంచెం అధికారులు ఏంటంటే ఎప్పుడు కూడా టార్గెట్లు పెట్టేస్తున్నారమ్మా. ప్రతిదీ కూడా ఎలా అయిపోయిందంటే ఇదివరకట్లా లేదు.
ఎక్కడున్నా కూడా
పాపం వాళ్ళని ఇప్పుడు మనకి ధనుస్సు రాశి వారికి సంబంధించి వీళ్ళకి టార్గెట్లు రీచ్ అయిపోవాలి. రీచ్ అయిపోవాలంటే ఎంత కష్టపడాలి, పగలనక రాత్రనక దాని మీద ఆలోచన పెట్టాలి, థాట్స్ అన్నీ కూడా కంట్రోల్ చేసుకోవాలి.
ఇంకా టైం చూసుకోకుండా
అవన్నీ శుభ ఫలితాలు ఇస్తే మనల్ని వీళ్ళందరూ కూడా మెచ్చుకుంటారు. ఎక్కడైనా ఏదైనా స్ట్రక్ అయితే మనల్ని తెగుడుతారు.
ఇబ్బంది పడాల్సి.
నోరు అదే నోటితో పొగుడుతారు, ఇదే నోటితో తెగుడుతారు. అలాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీ పై అధికారులతో చాలా సంయమనం, ఓపిక చాలా కావాలి.
అలానేమ్మా ఇప్పుడు కొత్తగా ఏదైనా ఇల్లు కొనాలనుకుంటున్నా ల్యాండ్ విషయాల్లో ప్లానింగ్లో ఉన్న వాళ్ళకి జూలై నెలలో చేయొచ్చు అంటారా?
జూలై నెలలో అలాంటివి మన మన స్నేహితులే చెప్తారు. ఎలా, అరే అక్కడ చాలా చౌకగా ఉందిరా, నేను కొనేసాను, నువ్వు కూడా కొనుక్కుంటే కొనుక్కో, లేకపోతే నేను అమ్మేస్తున్నాను, నీకైతే కనుక నేను ఇచ్చేస్తాను. తొందరపడకండి. మిత్రులనైనా సరే సందేహ బుద్ధితో చూడాల్సిన మాసం ఇది. అర్థమైందా? స్నేహితులు అని అనుకుని నమ్మితే కనుక మళ్ళీ వాళ్ళే మనకి హ్యాండ్ ఇచ్చేటటువంటి అవకాశాలు మిన్నగా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. ఏం మొహమాటం ఏం లేదు. అరే బాబు నెక్స్ట్ మంత్ కానీ ఆ పై మంత్ కానీ నాకు డబ్బు అందదు, అందు అందువల్ల ఉట్నే మనం అగ్రిమెంట్స్ అలాంటివి ఏం చేసుకోకండి. చాలా జాగ్రత్తగా ఉండండి.
ఇప్పుడు పరిహారాలు కూడా ధనుసు రాశి వారికి సంబంధించి ఏంటిదమ్మా అసలు?
పరిహారాల నిమిత్తం మనం చేసినట్లయితే కనుక ఒక్క అంటే ఇప్పుడు విద్యార్థులకి గురించి చెప్తాను. సరస్వతీదేవిని ఆరాధించడం ఎలా అంటే సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. చాలా సూ సూక్ష్మంగా ఉంటుంది, చిన్నగా ఉంటుంది. ఇది ఎప్పుడైతే రోజు ఆరాధన చేస్తారో వీళ్ళు అనుకున్న కళాశాలలో వీళ్ళకి సీట్ వస్తుంది. ఇప్పుడు ఐదారు కళాశాలకి వీళ్ళు అప్లై చేస్తారు, కానీ ఇది చదువుకోవడం వల్ల సరస్వతి అనుగ్రహంతో మంచి స్కూల్లో మంచి కాలేజీలో సీట్ వస్తుంది. అది ఒకటి. రెండు ఏమిటంటే కనుక వీళ్ళకి ముఖ్యంగా ఈ యొక్క ధనస్సు రాశి వారికి కొన్ని కొన్ని విషయాల్లో అమ్మవారిని ఎక్కువ పట్టుకుంటే బాగుంటుంది. అయితే గురువు రాశ్యాధిపతి కాబట్టి గురువు గారు షష్టమంలో ఉండడం వల్ల గురువుని కూడా ఎక్కువ అంటే శివపార్వతులని పెట్టుకొని శివ కుటుంబాన్ని పెట్టుకుని వీళ్ళు పూజిస్తే అన్ని విధాలా యోగదాయకంగా ఉంటుంది. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమసింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజ్జత అని అమ్మవారిని కుంకుమతో ప్రతిరోజు పూజించి వన్ not eight లేదా ఫైవ్ టైమ్స్,
అంటే శుక్రవారం అంటారా లేకపోతే ఎవ్రీడే?
శుక్రవారం కదా ఎవ్రీడే చేసి ఆ కుంకుమ ధరించి మీరు బయటకు వెళ్ళండి, ఈ సమస్యల నుంచి బయటకి తొందరగా వస్తారు.
మంచి పరిహారం తెలియజేశారమ్మా అసలు
శు శుక్రవారం పూట ఎవరికైనా కడుపు నిండా భోజనం పెట్టండి.
ఈ విధంగా కూడా మంచి పరిహారం తెలియజేశారమ్మా, ధన్యవాదాలు మీకు.
శ్రీమాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.